Hello my dear friends, welcome to Atthamma kitchen. ఇప్పుడు నేను చూపిస్తుంది మసాలా పొటాటో చిప్స్ అండి. ఇంట్లోనే మనం టేస్టీగా మసాలా పొటాటో చిప్స్ని ఈ విధంగా తయారు చేసుకొని ఈవినింగ్ టైంలో స్నాక్స్కి, టీ తాగేటప్పుడు సైడ్ డిష్గా పెట్టుకొని తిన్నా సూపర్గా ఉంటాయన్నమాట. దానికి సైడ్ డిష్గా టమాటా సాస్ పెట్టుకుంటే ఇంకా సూపర్ అనమాట. పిల్లలకు కూడా ఈ విధంగా పెట్టించామనుకోండి, టమాటా సాస్ అంటే ఇష్టపడని పిల్లలు ఉండరు, చాలా ఇష్టంగా తింటారు. నేను ఒక పెద్ద సైజు ఆలుగడ్డ తీసుకొని కడిగేసుకొని పీల్ తీసుకున్నానండి. పీల్ తీసుకున్న తర్వాత మనం కొబ్బరి తురిమితే అంటే సన్నగా తురుముకోవాలి కాబట్టి చాకుతో అయితే దొడ్డు దొడ్డుగా వస్తాయి. ఇలా సన్నగా తురుముకునే దాంతో సన్నగా సన్న సన్నగా తురుముకోవాలి. ఇలా స్లైసెస్గా అన్నీ తీసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని అన్నీ మునిగేటట్టుగా అన్ని వాటర్ తీసుకొని వన్ టీ స్పూన్ నిండా ఉప్పు వేసుకొని ఉప్పు కరిగే వరకు స్పూన్తో ఈ విధంగా కలిపి మనం స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలన్నిటినీ వాటర్లో వేసేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ వీటిని పక్కన పెట్టుకోవాలి. ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ తర్వాత ఒక నాలుగైదు సార్లు బాగా కడిగేసి వాటర్ అన్నీ వంపేసి చిల్లుల జాలిలోకి ఇలా ఈ విధంగా వేసి పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ని వాటర్ అంతా పోయేంత వరకు ఉంచేసుకొని ఇప్పుడు ఒక మెత్తటి టవల్ కానీ నాప్కిన్ కానీ తీసుకొని లేదా టిష్యూ పేపర్స్ అయినా సరే ఇలా లైన్గా కొన్ని కొన్ని పరుచుకొని వాటర్ అంతా పోయేంత వరకు నిదానంగా ఫోల్డ్ చేసి ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత వాటర్ సగం అంటే సగంకి సగమే వెట్ అయిపోతాయన్నమాట. ఆలుగడ్డ పీసెస్ స్లైసెస్ వచ్చేసి ఇలా వీటన్నిటిని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి కానీ ఒక బౌల్లోకి కానీ వేసేసుకొని ఈజీగా టూ అవర్స్ మనం ఫ్యాన్ గాలికి పెట్టుకోవాలండి. అంటే అస్సలు వాటర్ అనేది ఉండకూడదనమాట. టూ అవర్స్ తర్వాత కొద్దిగంత కార్న్ఫ్లోర్ అండి ఒక ప్లేట్లోకి తీసుకొని ఇంతకుముందు మనం టూ అవర్స్ డ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆలుగడ్డ ముక్కలని, వాటిని ఇప్పుడు రెండు సైడ్ల ఇలా డిప్ చేసుకొని మొత్తం దులిపేసేసుకొని పొడి పొడిగా జస్ట్ లైట్గా అంటే ఈ విధంగా సరిపోతుందనమాట. అన్నీ ఈ విధంగా తయారు చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకొని ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి వన్ టూ స్పూన్ నిండా కారం, రెడ్ చిల్లీ పౌడర్, ఉప్పు కలపంది తీసుకుంటున్నానండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ నిండా ఉప్పు తీసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి. ఈ మూడు మంచిగా కలిసిపోయేటట్టుగా ఇలా కలిపేసేసుకోవాలి స్పూన్తో. కలిపేసిన వాటిని దీన్ని బౌల్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని మనం ఆలు స్లైసెస్ మునిగేంత వరకు ఆయిల్ వేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడవగానే హై ఫ్లేమ్ పెట్టుకొని చూడండి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న స్లైసెస్ని మొత్తం వేసేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అటు ఇటు మరలేస్తూ వేగించుకోవాలి. చూడండి, ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి కదా, ఆయిల్ అంతా తీసేసేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడే మనం కలిపి పెట్టుకున్న ధనియాల పొడి, కారం పొడి, ఉప్పు ఉంది కదండి, వాటిని ఇలా వేస్తూ అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటిని మసాలా పట్టేటట్టుగా ఇలా ఎగరేస్తూ చేయితో కలుపుతూ కలిపేసేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకొని మళ్ళీ వేయించుకొని ఇందులో వేసేసుకొని అలాగే కలుపుతూ ఉండాలి. మనకి చిప్స్కి మనకి వేరే ఆలుగడ్డలు దొరుకుతాయండి కాబట్టి మనం నార్మల్ ఆలుగడ్డలు తీసుకొచ్చుకుంటే కంపల్సరీ మనం వాటర్ అంటూ లేకుండా ఆరబెట్టుకోవాలన్నమాట. చూడండి, అన్నిటిని ఈ విధంగా చేసేసుకొని సైడ్ డిష్గా సాస్ పెట్టుకొని వేడి వేడిగా తిన్నా, చల్లారిన తిన్నా కానీ చాలా టేస్ట్గా అంటే క్రిస్పీగా అలాగే ఉంటాయండి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. Please subscribe my dear friends.